కూటమి ప్రభుత్వం కార్మికుల పక్షపాతి ఆటో డ్రైవర్ల సేవలో పథకంతో ఆటో కార్మికులకు లబ్ధి. రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరులో భారీ ఆటో ర్యాలీ. ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఆర్థిక ఇబ్బందులు ఎంత ఉన్నప్పటికీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు జమ. రాష్ట్రం మొత్తం మీద రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లకు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు అకౌంట్లలో జమ. నెల్లూరు జిల్లాలో పదిహేడు వేల నాలుగు వందల ఆరు మంది ఆటో డ్రైవర్లకు ఇరవై ఆరు కోట్ల రూపాయలు నేరుగా ఖాతాలో జమ. నెల్లూరు నగరం పసుపుమయమైంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో భాగంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో నెల్లూరు నగరంలో టిడిపి శ్రేణులు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. మినీ బైపాస్ జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నుంచి స్టోన్ హౌస్ పేట వరకు జరిగిన భారీ ఆటో ర్యాలీలో నినాదాలు హోరెత్తాయి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, నెల్లూరు నగరంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ చేస్తున్న సేవలను ఆటో కార్మికులు కొనియాడారు. కార్యక్రమంలో తొలుత జిల్లాలోని పదిహేడు వేల నాలుగు వందల ఆరు మందికి సంబంధించి ఇరవై ఆరు పాయింట్ ఒకటి కోట్ల రూపాయలు భారీ చెక్కును మరియు నెల్లూరు సిటీకి సంబంధించి పద్దెనిమిది వందల ఇరవై ఒకటి మందికి గాను రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల భారీ చెక్కును లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner Nandan, deputy transport commissioner Chander, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, రాష్ట్ర warehouse corporation director Kapira Srinivas, B C cell రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, తొమ్మిదో division cluster incharge Balaji, corporator Kinnera Malyadri, city Telugu మహిళ అధ్యక్షురాలు కపిర రేవతి, డివిజన్ ప్రెసిడెంట్లు, డ్రైవర్ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.